హలో అండి, క్రిస్మస్కైనా న్యూ ఇయర్కైనా బర్త్డే పార్టీస్కైనా కప్ కేక్స్ అన్నవి ఒక్కసారి ఈ మెజర్మెంట్స్తో చేయండి, చాలా చాలా బాగా వస్తాయి. మనం బయట బేకరీలో కొనేటప్పుడు కప్ cake ఎలా అయితే ఉంటుందో టేస్ట్, అదే టేస్ట్తో మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసుకోవచ్చు అండి. ఎన్ని కప్ కేక్స్ అయినా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ పద్ధతిలో కనుక మీరు చేసినట్లయితే ఈ కప్ కేక్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అరకప్పు పంచదార వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పంచదారని. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక 2 ఎగ్స్ తీసుకుని ఎగ్స్ని కూడా వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి cake చాలా ఫ్లఫీగా చాలా బాగా వస్తుందన్నమాట కప్ cake అన్నది. ఇలా 2 ఎగ్స్ కూడా వేసుకున్న తర్వాత మరొకసారి గ్రైండ్ చేసుకుందాం. ఒక కప్పు మైదా పిండికి అరకప్పు పంచదార, ఒక 2 ఎగ్స్ చక్కగా సరిపోతాయి. ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. మూత తీసి ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ఒక బౌల్లో వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఎటువంటి ఫ్లేవర్ లేనటువంటి ఒక పావు కప్పు రిఫైండ్ ఆయిల్ అన్నది వేసుకోవాలి. అలానే కప్పు cake మంచి ఫ్లేవర్ రావడానికి ఒక టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకుని అన్నీ చక్కగా కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక జల్లెడ తీసుకుని ఒక కప్పు మైదా పిండి వేసుకుని ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, అర టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకుని ఉండలెక్కడా లేకుండా కూడా చక్కగా మనం జల్లించుకోవాలి. అప్పుడే cake మనకి చక్కగా పొంగుతుందన్నమాట. ఇలా జల్లించుకోవడం వల్ల చూడండి cake అన్నది ఎక్కడ ఉండలు లేకుండా భలే పొంగినట్టుగా వస్తుందన్నమాట. బ్యాటర్ని ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కొద్దిగా టైట్గా ఉంది కదా, ఇప్పుడు కాచి చల్లార్చినటువంటి ఒక పావు కప్పు పాలు కూడా పోసుకోవాలి. పావు కప్పు పాలు చక్కగా సరిపోతుందండి. బ్యాటర్ అన్నది మనకి cake బ్యాటర్ ఇలా తయారవుతుంది. కానీ మనకి కప్ cake అన్నది చూడడానికి కలర్ఫుల్గా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినాలంటే దీంట్లో కొద్దిగా మనం టూటీ ఫ్రూటీ అన్నది వేసుకోవాలి. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. ఇవి అంటుకోకుండా ఉంటాయన్నమాట. టూటీ ఫ్రూటీ మీ ఇష్టమండి, ఎక్కువ తక్కువ చూసుకుని వేసుకోవచ్చు మీరు. ఇలా చూడండి, ఈ బ్యాటర్లో వేసుకుని మరొకసారి అన్నీ కూడా కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిన్న గిన్నెలైనా లేకపోతే చిన్న చిన్న గ్లాసెస్లో అయినా మీరు ఈ బ్యాటర్ని వేసుకుని కప్ కేక్స్ అన్నది తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న గ్లాసెస్ తీసుకున్నానండి. మనకి టీ గ్లాసెస్ ఉంటాయి కదా డిస్పోజల్, ఆ గ్లాసెస్ తీసుకున్నాను. ఆ గ్లాసెస్లోనే డైరెక్ట్గా ఇలా కొద్దిగా వెల్తితో వేసుకోవాలి, ఎందుకంటే cake బేక్ అయ్యాక పొంగుతుంది కదా. కానీ ఇలా వేస్తే మనకి చూడడానికి కలర్ఫుల్గా లేదు కనుక పైన కొద్దిగా టూటీ ఫ్రూటీ అనేది వేసుకుంటే cake బేక్ అయిన తర్వాత చాలా చూడడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. చాలా పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. బర్త్డేకైనా క్రిస్మస్కైనా న్యూ ఇయర్కైనా ఎప్పుడైనా సరే ఎన్ని కేక్స్ అయినా ఈ పద్ధతిలో చేసేసుకోవచ్చండి. ఒక కప్పు మైదా పిండికి మనకి 12 వరకు కప్ కేక్స్ అయితే వస్తాయన్నమాట. కొద్దిగా మందంగా ఉన్నటువంటి నేను ఈ కుక్కర్ తీసుకుని కొద్దిగా హీట్ చేసుకున్నాను అనమాట. హీట్ అయ్యాక ఈ కప్ కేక్స్ అన్నీ కూడా పెట్టేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక 20 మినిట్స్ బేక్ చేసుకున్నానండి. 20 మినిట్స్ తర్వాత చూడండి, మనకి cup cake అన్నది చక్కగా బయటికి పొంగి బాగా బేక్ అయిపోయి ఉంటుందన్నమాట. ఈ cup cake రెడీ అయిందా లేదా అని మనం తెలుసుకోవాలంటే ఏదైనా చూడండి, ఒక చిన్న పుల్ల లాంటిది ఇలా గుచ్చి చూసుకుంటే ఎక్కడ అంటుకోకూడదు. మనకి cup cake చక్కగా రెడీ అయిపోయిందన్నమాట. చివరిగా కాస్త చల్లారాక ఒకటి మీకు చూపిస్తాను చూడండి. ఎన్ని కప్ కేక్స్ అయినా సరే ఈ మెజర్మెంట్స్తోనే మీరు చేసేసుకోవచ్చండి. ఈ విధంగా చాలా బాగా వస్తాయన్నమాట. మనం బేకరీలో తినేటప్పుడు ఏ ఫ్లేవర్తో అయితే cup cake ఉంటుందో అదే ఫ్లేవర్తో ఇంట్లో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఎక్కడ కూడా మన cake కూడా అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చిందన్నమాట. చూస్తున్నారు కదా, ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా స్మూత్గా మంచి ఫ్లేవర్తో ఉంటుందండి ఈ cup cake అయితే. ఎన్ని కప్ కేక్స్ అయినా మీరు ఈ మెజర్మెంట్స్తో చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.